మెల్లిగా తీయొచ్చు కదా, ఫ్లో తగ్గగానే ఇంకా ఏమైనా
జనరల్గా ఏమవుతుందంటే కొన్ని సందర్భాలలో నేనే పర్సనల్ కూడా మిషన్ లోపలికి వేసాను నాలలో. సితాఫల్ వేసాం కదా, ఆ ఫ్రైడే మార్కెట్ మహమ్మద్ కూడా ఇక్కడంతా మిషన్ మిగిలిన నాలాలో పోయి ఇచ్చేసాం.
ఇక్కడ కిందికి వచ్చేసరికి విడ్త్ తక్కువ అయిపోతుంది.
నేను పర్సనల్గా ఉన్నా, మా కార్పొరేటర్ ఉండే
థౌసండ్ మీరు కింద కింద రకాల మిషన్ పోస్తారు.
ఎక్కడ ఎందుకు దిగదు?
పంపిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే మేము we are not selecting any.
A collector పంపించారు ఆయన
నాకు వాట్సాప్ చేశారు.
ఏం లేదు లేదు ఉందా మన దగ్గర కాపీ ఆయనకి?
ఫైల్.
మన జెస్సీ గారు అండ్ టీమ్ మాట్లాడుతున్న బ్రీఫ్ చేస్తారు సార్. ఇది మన నాలుగు సార్.
అందరికీ నమస్కారం. డీసిల్టింగ్ సార్, ఆల్ the వార్డ్స్లో.
ఆ జీతం పైసలు ఎడికి వస్తున్నాయి మనకు? ఆ జనాలు కట్టిన పైసలే మనకు వస్తున్నాయి. మన ఫ్యామిలీ మెంబర్ ఫుడ్ పెడుతున్నారు వాళ్ళు, వాళ్ళని జర పట్టించుకోవాలి కదా. ఏ ఇంకా ప్రెస్సర్లు ఉన్నారు, వాళ్ళు చెప్తే కొన్ని విషయాలు నేను చెప్పలేను. ఏం డబ్బులు అయితే ఏమన్నా అన్నారు.
ప్లేట్ జరుగు.
నేను చెప్పలేదు అంటలేను. ఒక మూడు నాలుగు రివ్యూ మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఆ రివ్యూ మీటింగ్స్ ఏంటంటే ఈ డెవలప్మెంట్ వర్క్స్ ఏవేవి నడుస్తున్నాయి, శాంక్షన్ ఇచ్చినాయి ఏంది, వాటి స్టేటస్ ఎంత, ఒకవేళ అవి కాకుంటే మళ్ళీ ఎంత టైంలో కంప్లీట్ చేస్తారని ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి రివ్యూ పెట్టుకుంటుంటే కాలానుగుణంగా ఈ మధ్యన ఏమైంది, మాకు టైం దొరకలేదు, ఇవన్నీ చేయలేదు. అయితే మాన్సూన్ వచ్చింది కాబట్టి స్పెసిఫిక్గా ఈరోజు వాళ్ళందరూ ఆఫీసర్ చేసి పెట్టుకున్నాము. ఈ మాన్సూన్కు సంబంధించి ఈ డిపార్ట్మెంట్స్ ఏంటంటే వాటర్ బోర్డు అంటే వాళ్ళది అలా సిటీలో ఏదో ఉందని అన్నారు, వాళ్ళు రేపు వస్తామని చెప్పినారు. రెవెన్యూ, హౌసింగ్, మన ట్రాన్స్కో వివిధ డిపార్ట్మెంట్లో అందరం చూసేసి వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ అన్నీ చేసాం. కొన్నిటికేమో ఇమీడియట్గా అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారు.
ఒకటి విచిత్రం ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా వాళ్ళని ఎవరిని ఏమడిగినా కానీ డబ్బులు లేవు, ఫైనల్గా డబ్బులు లేవు అని చెప్తున్నారు. ఇక డబ్బులు లేవంటే ఇక దానికి జవాబుదారీ ప్రభుత్వం ఉండాలి. ఇక కనీసము ఈ కోట్ల రూపాయలే కాకుండా ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఇటువంటి కొన్ని వర్క్స్ ఉంటాయి. అవైతే ముందు కంప్లీట్ చేయమని చెప్పినాము. అధికారులందరూ కూడా మా వంతు కృషి చేస్తాం చేస్తామని చెప్పడం జరిగింది.
అంటే మీరున్నప్పటికి ఇప్పటికి మీరున్నప్పుడు డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు లేవని చెప్పి చెప్తున్నాను అంటే కారణం ఏంటి దానికి?
అది అడిగేటోళ్ళని అడగక నన్ను అడిగితే నేనేం
మరి మీరు ఎమ్మెల్యేగా మీరు
యాజ్ ఏ ఎమ్మెల్యే మీ ఫండ్స్ ఉంటాయి కదా, మీ ఫండ్స్.
అంటే ఇప్పుడు మాకు ఇప్పుడు ఎమ్మెల్యే ఫండ్స్ అని ఏమి ఇవ్వలేదు. అప్పట్లో మాకు ఐదు కోట్లు ఇస్తుండేది. జనరల్ వర్క్స్ అన్నీ మొత్తం మేము ఏం చేస్తుంటామంటే ఆ ఫండ్స్ వాడడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తుంటాం. జనరల్గా ఓ సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ జనరల్గానే చేయించేస్తాం. ఇక మాకు ఇచ్చే ఫండ్స్ ఏం చేస్తుంటే ఏదైనా మేజర్ వర్క్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అది లేదు ఇది లేదు అన్నట్టున్నది పరిస్థితి. మాన్సూన్ మా దగ్గర పడుతూ ఉన్నది. దాని ఏర్పాట్లు ఇంకా బహుశా నాకు తెలిసి ఏం కానట్టుంది, మీకు కూడా తెలుసు అనుకుంటా. అది
వర్షాకాలం స్టార్ట్ అయింది, నాలా పుల్కి తిప్పాలని కూడా ఇంకా ప్రారంభం కాలేదు. అంటే దీనిపైన మీరేమంటారు?
లేదు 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 మీరు చెప్పేది తప్పది. పుడకతీతలో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయినాయి, మళ్ళీ ఇంకా స్టిల్ ఆన్గోయింగ్ నడుస్తున్నాయి.
ప్రజలకు అధికారులకు మధ్య.
ఎందుకంటే వాళ్ళు చెప్తే కాన్ఫిడెంట్ లేక మా మెంబర్లను అడిగినాము. హేమ చెప్పింది వాళ్ళ దగ్గర స్టార్ట్ అయిన సెవెంటీ పర్సెంట్ అయిపోయిందని, శైలజ చెప్పింది బౌద్ధనగర్ కార్పొరేటర్, విలేజ్ దగ్గర కూడా అయిపోయిందనే చెప్పింది. మాకేంటంటే కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ అయ్యేదాకా పెద్ద నాలా పోతున్నది మా పని. పూర్తిగా తీయాలి. గతంలోనేమో ఇయర్ మొత్తం.